పార్టీ ఆఫీస్ చూద్దాం, ఇన్ఛార్జ్ ఫోన్ చేశారు నాకు అసిస్టెంట్.
తోరణం కట్టామా? ఇదిగో ఇలా పడుకోబెట్టారు చూసుకో. నేను తోరణం బారు పడదామా?
మనోడు ఉన్నప్పుడు తీయండి అన్న.
మీరు చెప్తా ఉంటే చెప్తారండి.
మీరు అడిగే ప్రశ్న ఏంటో నేను చెప్పండి.
అదే చెప్తాను.
నేను చెప్పారు కదన్నా, దాని గురించి అలా చెప్తే చాలు.
అన్న మైక్ చెప్పు.
ఇక్కడ నుంచి నేను చెప్తేలే.
చెప్తారు దా. మీరు ఎంత టైం అన్న? 4ంటికి వస్తే కరెక్ట్.
నా పేరు నమస్కారం అండి. నా పేరు శ్యామ్ సాయి, మాది పెదపాడండి. మేము గత మా తాత ముత్తాతల కాలం నుంచి మాకు ఆనవాయితీగా వస్తుంది. ఇలాగ వరి కనుకులతో మేము ఇలాగ కుచ్చుల కింద చేసి మాకు తూర్పు వీధి జాతర మేము అమ్మవారికి సమర్పించి ఇలాగ అల్లామండి. ఇలాగ మాకు మా కుటుంబానికి మా మా అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నామండి. ఇలాగ ప్రతి సంవత్సరం సంక్రాంతి పండక్కి మాకు పంట మా చేతికి రావడంతో మేము కొన్ని కంకులను పక్కకి తీసి ఇలా తోరణాల కింద, ఇలా కుర్చీల కింద, మా ఇళ్ళ ముందు గుళ్ళ కాడ అందిస్తూ ఉంటామండి. నోరు లేని పక్షులు వచ్చి తిని వీటిని చూసి చిన్నపిల్లలు ఎగిరి గంతేయడము, పెద్దవాళ్ళు అయితే ఆహా ఇంటికి వచ్చి పక్షులు తింటుంటే ఎంత ఆనందపడుతున్నారంటే అంత ఆనందం పడుతున్నారు.
మాది పెదపాడు గ్రామం అండి. మేము పెదపాడు వ్యవసాయం చేస్తాం, రైతులు అండి.
ఇది ధాన్యం ఏమంటారు దీన్ని, కంకులు ఆనవాయితీగా సంక్రాంతి పండక్కి మేము కడతామండి.
కంకులు.
అది కట్టింది దేవుడి దగ్గర, దేవుడి గుడి దగ్గర, మా ఇళ్లలో కుచ్చుల కింద కడతామండి. అవి కట్టినప్పుడు దేవాలయంలో కానీ ఇళ్ళ కాడ కానీ నోరు లేని పక్షులు వచ్చి ఆహారంగా తీసుకుంటాయి. ఏలూరు తూర్పు వీధి అమ్మవారు జాతర సందర్భంగా మేము 15 మంది కుర్రోళ్ళు అందరూ కలిసి కట్టామండి. ఇవన్నీ
అమ్మవారు.
అమ్మవారి ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.